హలో అందరికీ, welcome back to Vasudha Vlogs. నేను మీ సుష్మా. ఇది వచ్చేసి మా ఊర్లో మా గోల్ అనమాట. హనుమంత సేవ అప్పుడు ఊరు వెళ్ళాను కదా, సో అప్పుడు వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కోసము ఇలా అంతా ఒక దగ్గర కూర్చొని మా రియల్గా మేము ఎలా కన్వర్జేషన్ ఉంటుంది, ఎలా ఉంటుంది అత్తమ్మలతో అనేది రియల్గా పెట్టేస్తున్నాను. So watch and enjoy.
యూట్యూబ్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలే చూపి, నన్ను చూపిక.
ఏం చూపియాలక్క?
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు.
ఎందుకు నువ్వు అంత బాగుంటే? ఎంత బాగుంది ఈ చీర, భలే ఉందక్క.
నువ్వు తెచ్చిందా సుష్మా? అమ్మకు పెట్టావు చూడు సంవత్సరీకం రోజు.
అవునా? ఈ కలర్ బాగా నీకు సూట్ అయ్యింది. ఏం చేస్తున్నారు అత్తమ్మ?
అదే ఇప్పుడు అభిషేకం అంటే
అత్తమ్మ
బజ్జీలకి రెడీ చేస్తున్నారు.
ఏం చేస్తున్నారు? ఇక్కడేమో ఆయిల్ ఫుల్ కాగుతుంది.
నేను ఏదో ఒకటి కలిపి పెడుతున్నా కాబట్టి ఒక ఈ పని
నేను మరి స్టైల్ గా స్టూల్ మీద కాళ్ళు పారేసుకుని.
పోనీలే పాపం. పెద్దమ్మ వేస్తానా? నలిగిపో.
అయితే మందులు అత్తమ్మ, ఏం కాదు, కూర్చోబెట్టి.
అది కాదు, స్వామి కట్ట మడి కట్టింది లేదు, ఏమీ లేదు. ఆ?
ఇప్పుడు వచ్చింది ఆ పిన్నమ్మ video కోసం.
video కోసం.
చిట్టియా, సి యూట్యూబ్ ఎఫెక్ట్, అందరు పని చేస్తున్నారు. నవ్వుకుంటుంది బుడ్డమ్మ. మా అత్తమ్మలు కష్టపడతా ఉన్నారు.
యాక్షన్ కష్టం ఇది.
అయితే మీ అక్కలు అడగల అయితే బజ్జీలా?
మాధవక్కనా గురగబెట్ట నిద్రపోతుంది. మాధవక్క చేత ఏపీమన్నా మీరే. అక్కడ అలవాటు కదా అక్కక. ఉదయం టిఫిన్కి ఎప్పుడైనా వచ్చినా కానీ బజ్జీలు వేస్తుంది. సునీల్ పరిగిస్తాడు.
అయితే లేపు, నిద్ర ఎప్పుడైనా నిద్రపోతుంది.
ఇంత ఇంత చిన్న చిన్న వేస్తుంది, పెద్ద పెద్దగా లోపల ఉడుకుంటట ఇది కరకరలా ఆడతా వేస్తుంది మాధవక్క.
మాధవని మనం అందరం ఒక నెల ముందు వద్దాంలే.
ఇంక రావద్దు అంటారు అత్తమ్మ, ఒక వారం రోజులు.
పొలం ఏమన్నాడు?
ఏమన్నాడా?
అందరం ఒక వారం ముందు వస్తామంటే ఎందుకు ఒక నెల ముందు రండి అంటున్నాడు.
అంటే మీరు వారం ముందు వచ్చి ఏం చేస్తారు?
కట్టేయడానికి ఆహా, కవరా లేకపోతే క్లాత్?
తీసుకొచ్చుకోవద్దా ఇంట్లో?
కాలిపోతుంది ఇదే.
అదే అదే.
కట్టింది ఏం చేశారు?
ఇదిగో ఉంది ఉంది ఉంది.
కడుక్కోమ్మా.
కడుక్కుంటా.
అయ్యా కోడళ్ళు ఆడపడుచులు అందరూ ఒక నెల ముందు వస్తారంట.
ఇంకొక వాయి ఉన్నట్టున్నా రెండో.
ప్యాకెట్లు మొక్కటలేదు.
గోపాల్ మాది.
మూత.
100 100 ప్లేట్ 100 100.
వాళ్ళు చేసింది వాళ్ళైతే మనం నువ్వు ఆగి పెట్టబోతుంది.
ఎక్కడున్నారు?
సో అలాగా సరదా సరదాగా గోలగోలగా మా ఈవినింగ్ స్నాక్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ video నచ్చితే please like, subscribe our channel. Wait for more.